జై శ్రీరామ్ మిత్రులారా, మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి. గ్రామీణ ప్రాంతాల్లో రహదారి పైన రైతులు వడ్లు ఆరబోయడం పెద్ద సమస్యగా మారింది. రోడ్ల మీద అడ్డంగా రాళ్ళు పెట్టడం కావచ్చు, సంచులు నింపి అట్లనే పెట్టడం కావచ్చు, లారీలని రోడ్డు పైన నిలిపి సంచుల్లో వడ్లు నింపి లారీలో వేస్తారు. వచ్చిపోయే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఒక కలంలాగా తయారు చేసారు. ఇంతకుముందుకు ఎవరి పొలంలో వాళ్ళకి కళ్ళాలు ఉంటుండే, అక్కడ వడ్లు ఆరబోసుకునే వాళ్ళు. రోడ్డు పైన వడ్లు ఆరబోయడమే కాకుండా వాటికి అడ్డంగా రాళ్ళు పెడుతున్నారు. ఒక్క వెహికల్ ఒక వెహికల్ క్రాస్ కావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి మీరు చూడండి, అర్థమవుతుంది. చాలా దారుణమైన పరిస్థితి. రాత్రిపూట మాత్రం ఈ యాక్సిడెంట్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి ఈ నాగర్ కర్నూలు నుంచి జడ్చర్ల వెళ్ళే రహదారి పరిస్థితి ఇట్లా ఉంది. మీరు దయచేసి జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళే వాళ్ళు నైట్ టైంలో ఆల్రెడీ యాక్సిడెంట్ ఒకటి రెండు యాక్సిడెంట్లు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలామంది కింద పడి కాలు చేతులు విరగడం కూడా జరిగింది. రోడ్ల మీద పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దయచేసి అధికారులు ఎవరైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. జరగరాంది జరిగితే ఫ్యామిలీసే ఆగమవుతాయి కాబట్టి దయచేసి మీరు చూసుకొని వెళ్తారని కోరుతూ జై శ్రీరామ్.